సెల్వ వచ్చాక ఝాన్సీ సెల్వతో ఇలా అంటూ ఉంటుంది. అసలు నువ్వు చెప్పిన పని చేస్తానన్నావు, కానీ ఎక్కడ చేసావు? చేయలేదు కదా. ఆ బాబీ గాడిని చంపమని చెప్పాను, అయినా సరే నువ్వు వాడిని చంపలేదు కాదు కదా, కనీసం వాడి ఆచూకీ కూడా తెలుసుకోలేకపోయావు. నీ నిన్ను కూడా ఒక రౌడీ అనే అంటారా అని చెప్పి అంటుంది. ఇక ఇదంతా కూడా చాటుగా వింటున్న బాబీ అభి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక ఝాన్సీయే తనను చంపమని చెప్పిందని చెప్పి ఆ బాబీ విని ఇదంతా కూడా విని షాక్ అయ్యి అలా ఉండిపోతాడు. ఇక ఝాన్సీ ఇలా అంటూ ఉంటుంది. అసలు ఆ బాబీ గాడిని చంపమంటే నువ్వేమో చేతులు చాపుకొని కూర్చున్నావని చెప్పి అంటుంది. అది వినగానే అక్కడ ఉన్న బాబీ అయితే ఒక్కసారిగా షాక్ అయి భయపడుతూ చూస్తూ ఉంటాడు. ఇక అభి అయితే చాలా కోపంతో రగిలిపోతూ ఉంటాడు. ఇంతలో సెల్వ ఇలా అంటూ ఉంటాడు. ఒకవేళ ఆ బాబీగాడు బాబీగాడు తప్పించుకున్న బాబీగాడిని నేను చంపలేకపోయినా మీరు ఒక మాట చెప్పారు కదా మేడం, నేను ఆ విషయం ఆడికి చెప్పేశాను కదేటి, నేను ఇలా చెప్పాను, నిన్ను చంపమని మీ నాన్నే పంపాడు కానీ నేను చెప్పేశాను కదా, వాడు వాళ్ళ నాన్న మీద విరోధం పెంచుకున్నాడు కదా అని చెప్పి అంటూ ఉంటాడు. అది వినగానే ఝాన్సీ అయితే ఆ చెప్పావు బోడి మాట, అయినా సరే నువ్వు ఆ బాబీ గాడిని చంపకున్నా వదిలిపెట్టావు చూడు, నిన్ను చూస్తుంటే నాకు చాలా కోపంగా ఉంది అని చెప్పి అంటూ ఉంటుంది. అది వినగానే సెల్వ ఆ మాట అనేసరికి అభి బాబీ వాళ్ళిద్దరూ కూడా ఒక్కసారిగా షాక్ అవుతారు. ఇక ఝాన్సీ అయితే ఇలా అంటూ ఉంటుంది. అసలు నీకు చెప్పాను చూడు, నాకు బుద్ధి లేదు, ఆ బాబీ గాడిని చంపడం మానేసి నువ్వు ఊరు మీద తిరుగుతున్నావని చెప్పి అంటుంది. అసలు నిన్ను ఇక్కడికి ఎవరు రమ్మన్నారు, ఇప్పుడు నీకు చంపితేనే పది లక్షలు ఇస్తానన్నాను, ఇప్పుడు ఎందుకు వచ్చావు నువ్వు అని చెప్పి ఝాన్సీ అడుగుతుంది. దాంతో ఆ మాటకి అభి అయితే నేనే రమ్మన్నాను అని చెప్పి గట్టిగా అంటాడు. అది విని అక్కడ ఉన్న ఝాన్సీ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక అభికి మొత్తం నిజం తెలిసిపోయిందని తెలిసి ఝాన్సీ అయితే షాక్ అయ్యి అలా చూస్తూ ఉండిపోతుంది. ఇక అక్కడ ఉన్న అభి అయితే చాలా కోపంతో ఝాన్సీ దగ్గరికి వస్తాడు. ఇక బాబీ కూడా చాలా కోపంతో రగిలిపోతూ ఉంటాడు. ఇక అభి ఝాన్సీ దగ్గరకు వచ్చి ఝాన్సీ మెడ పట్టుకొని నొక్కేస్తూ ఉంటాడు. అది చూసి ఝాన్సీ అయితే ఒక్కసారిగా షాక్ అయి భయపడిపోతూ ఉంటుంది. If you like this video please like, share and subscribe friends. Thanks for watching.